అన్న, ఆంధ్రప్రదేశ్లో ఇంకొక రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయి. మరి ఈ నాలుగు సంవత్సరాల పది నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కి గద్దెనెక్కిన తర్వాత ఆ హామీలను ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలినట్లుగా వాటిని విస్మరించి అడుగడుగునా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ, ప్రజలిచ్చిన దు అధికారాన్ని అడుగడుగునా దుర్వినియోగం చేస్తూ చివరికి ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఖూనీ చేస్తున్నారో యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం గమనిస్తుంది. రాబోయే రోజుల్లో దీనికి సరైన జవాబు ఇవ్వడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ రెడీగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, నేను వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారు, నేను వచ్చిన తర్వాతే ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ పథకాలు అందినాయి, గతంలో అంతా దోచుకున్నారు, దాచుకున్నారు, వాళ్లే పంచుకున్నారు, తిన్నారు, నేను డైరెక్ట్గా పేదల అకౌంట్లోకే డబ్బులు వేస్తున్నాను, అవినీతి లేకుండా చేశాను, ఇన్ని చెబుతున్నారు కదా. మరి
సార్, ఒకటేంటంటే ఇక్కడ ముఖ్యంగా సంపదను సృష్టించి ప్రజలకు పంచడం వేరు, ఉన్నధనాన్ని ఖజానాన్ని ఖాళీ చేసి ఆ భారాన్ని మళ్ళీ ట్యాక్సుల రూపంలో ప్రజల నెత్తి మీద వేసి ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే సగటు మనిషికి పనులు లేవు, పనులు ఉన్న సరైన కూలీ లేదు, కానీ సంపాదన లేదు, కానీ ఖర్చులు పెరిగిపోయినాయి. చివరి ఒక మనిషి బ్రతకడానికి చాలా హీన దీన పరిస్థితిలో ఉన్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ పరిస్థితి లేదు. అందుకని ఏంటంటే ఉచిత పథకాలు అనేది, సంక్షేమ పథకాలు అనేది వారు కేవలం వ్యక్తిగత స్వార్థంతో ముఖ్యమంత్రి అవ్వాలని కోరికతో తప్పితే ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధానం చిట్ట చివరిగా ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సామాన్య మానవుడు కూడా ఏవా ఏంది ఎలా ఉందయ్యా జగన్ జగన్ గవర్నమెంట్ అంటే బ్రతికి బట్ట కట్టే పరిస్థితి లేదు.
ఎందువల్ల అంటారు ఇంత దౌర్జన్యం పెరిగిపోయిందని మీరు అంటారా?
ఎప్పుడైతే ప్రజలు ఉచితంగా తీసుకోవడానికి అలవాటు పడ్డారో, మన భారతీయ భారత భారతదేశంలో మన ప్రజలకి ఒక అలవాటు ఉంది. ఎవరైతే శత్రువైనా సహాయం చేసినా కూడా ఒక ఒక రకమైన కృతజ్ఞతా భావం అనేది ఉండిద్ది మన భారతీయుల్లో. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి ఆ తర్వాత అతను ఏ రకంగా ట్యాక్స్లో ట్యాక్సుల రూపంలో మన జనాల మీద రుద్దుతాడనే విషయాన్ని మర్చిపోయి సగం తెలిసి సగం తెలియక ఇస్తున్నాడు కదా అని తీసుకొని తీసుకొని అలవాటు పడిపోవడం వల్ల తీసుకోవడానికి అలవాటు పడినాడు ఏం చేస్తారంటే ఇంకా ఏమి ఇస్తాడు ఏమి ఇస్తాడని చెప్పి సోమరిపోతులుగా తయారు చేయడానికి తప్పితే రాష్ట్రం ఆర్థికంగా వెనకబడిపోవడానికి జనాలు ఎప్పుడైతే సోమరిపోతులుగా తయారవుతారన్న సంగతి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, కానీ ప్రజలకు తెలియదు.
అంటే అంటే ఇక్కడ నేను అడగాల్సింది ఇంకో క్వశ్చన్ కూడా ఉంది.
ప్రాక్టికల్
మరి ఇంతకంటే ఇంతకు మించి పథకాలు ఇస్తానని చెప్పి మరి మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంటూ పెట్టారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఎందుకు గత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని అతన్ని అతన్ని ప్రపంచ దేశాలు యావత్ భారతదేశాన్ని ఒక పతాక స్థాయిలో అభివృద్ధి చేసిన స్థాయి లీడర్ ఇవాళ కొత్తగా చంద్రబాబు నాయుడు గారు అతను అతనేంటో నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. Already he's proved, is a visionary leader. ఆయన అతనేంటో తెలుసు. కాకపోతే ఏంటంటే మోసపూరిత వాగ్దానం వల్ల జనాలు ఏంటంటే అర్థం చేసుకోలేక తెలుసుకోలేక బై మిస్టేక్ ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం తప్పితే వాస్తవంగా లేదు. ఈ
ఈసారి కూడా నేను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలివబోతున్నాను, ఇది రాసి పెట్టుకోండి, ఇంకో ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పి డంకాపదంగా మరి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా.
ఇవన్నీ ఓకదంపుడు ఉపన్యాసాలు, వాళ్ళ వైసీపీ పార్టీ శ్రేణులు వాళ్ళకి గుండె మీద చల్లార్చడానికి మాటలు తప్పితే వాస్తవంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆకలి మంటలు, ఆకలి కేకలు, బాధలు, ప్రజలు ఇంకా తీవ్ర తీవ్ర ఇబ్బందులకు పాలవుతున్నారు. ఇటువంటి తరుణంలో అనుభవం ఉన్న అనుభవం స్థాయి సంపదను సృష్టించే daring, dashing, dynamic leader, visionary leader chandrababu naidu గారు వస్తేనే ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు, మన పిల్లలకి భవిష్యత్తు, మనకు జీవన ఉపాధి మార్గాలు పెరుగుతాయి, మన భవిష్యత్తు బాగుండిద్దని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారని నేను భావిస్తున్నాను.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఆయన అసలుకి ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఒక్క సీటు కూడా ఓడిపోవటానికి వీల్లేదు, మనం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలతోటి ప్రజలందరూ నాకే ఓటేయాలి, ముఖ్యంగా వాలంటీర్లను వాడుకోండి దీనికి అంటూ ఆయన పిలిపిస్తున్నారు కదా మరి ఇన్ఛార్జీలకి వీళ్ళందరికీ.
వాలంటీర్ వ్యవస్థనే అతను నిర్వీర్యం నిర్వీర్యం అధికార దుర్వినియోగంతో నిర్వీర్యం చేయడం తప్పితే వాస్తవంగా వాలంటీర్ల ద్వారా ఒక సిస్టమ్ అనేది పాడైపోయింది. అది దానివల్ల ఒరిగిందేమీ లేదు. కాకపోతే ఈ నియోజకవర్గాల్లో మీరు అన్నట్టు ప్రతి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లను రావడం అనేది అవన్నీ వైఎస్ వైసీపీ శ్రేణులకు చల్లార్చే మాటలు తప్పితే వాస్తవంగా ఏ నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎన్ని ఫండ్స్ ఇచ్చారనేది శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. ఒక్కటే సార్, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హండ్రెడ్ పర్సెంట్ బాగుందని చెప్పి మీరు వైసీపీ శ్రేణులు వైసీపీ శ్రేణులు చెప్తున్నారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, నిజంగా ఆయన సుపరిపాలన, మంచి సంక్షేమ పాలన అందించి అందించి ఉంటే ఈ రోజు వరకు కూడా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు తన పరిపాలన గురించి?
అంటే నాకు నాకు ప్రచారం చేసుకోవడం ఇష్టం లేదు, పట్టణాల్లోనేమో ఎనభై మూడు శాతం సంక్షేమ పథకాలు అమలు చేశామంటున్నారు, మరి పల్లెటూరులోకి వచ్చేతలకి తొంభై ఏడు శాతం సంక్షేమ పథకాలు అమలు చేశానని ఆయన చెబుతున్నారు. నాకు ప్రచారం జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పేదంటే చంద్రబాబు నాయుడు లాగా నాకు ప్రచారం అంటే ఇష్టం లేదు అని మరి చెబుతున్నాడు కదా. మరి ఆయన
ప్రచారం అంటే ఇప్పుడు ప్రచారానికి ప్రచారానికి ఇప్పుడు కంపల్సరీ సంక్షేమ ఒకసారి మీరు చెప్పింది మళ్ళీ.
ప్రచారం అంటే నాకు ఇష్టం లేదు అని అంటున్నాడు కదా. మరి ప్రెస్ మీట్లు పెట్టడాలు, గప్ప డప్పాలు కొట్టుకోవటాలు నా వల్ల కాదు, నేను పేదల కోసం మాత్రమే పనిచేస్తాను అంటున్నాడు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రానికి ఎన్నో కోట్లు ప్రజ ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసిన దుర్వినియోగం చేసిన విధానం అడ్వర్టైజ్మెంట్కి వాళ్ళ పార్టీ ప్రచారానికి ఆయన ఆయన అలా చెప్పినా కూడా నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక నేను వచ్చిన తర్వాత ప్రతి అక్కా చెల్లెమ్మ ఇదివరకు మండల ఆఫీసుల చుట్టూరుతో తిరిగే వాళ్ళు ఒక సర్టిఫికేట్ కోసం ఇప్పుడు నేను వాకిట్లోకే అందిస్తున్నాను, వాలంటీర్ని పెట్టాను, మీ ఇంటికే వస్తున్నాడు, పెన్షన్ ఇస్తున్నాడు, మీ ఇంట్లో పిల్లాడు అని అంటున్నాడు కదా. మరి
అంటున్నారు, కరెక్టే. కానీ ఇక్కడ ఎప్పుడైతే ప్రజలకి ఉచితంగా డబ్బులు పంచడానికి మొదలుపెట్టాడో జగన్మోహన్ రెడ్డి, ప్రజలు పనులు అసలు పనులు లేవు, జనాలు జనాలకు పనులు చేయడానికి పనులు లేవు, కూర్చొని తినడానికి అలవాటు పడిన జనాలు ఇంకా ఏమైనా ఇస్తారేమో ఇంకా ఏమైనా ఇస్తారని చెప్పి ఎదురు చూసే తరుణాన్ని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి కల్పించాడు ఆయన.
సరే, ఇక్కడ మీరు పనులు లేవంటున్నారు, గతంలో ఉన్నాయంటారు పనులు?
నిస్సందేహంగా, సందేహం లేకుండా ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి.
ఏ విధంగా ఇప్పుడు పనులు లేకపోవడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఉదాహరణ ఉదాహరణకి ఇక్కడ ఆంధ్ర రాజధాని నేను మార్చనని చెప్పి రాజధాని అమరావతి ఉంటుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీ వేదికగా సాక్షిగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ గుంటూరు జిల్లాలో పర్టికులర్గా గుంటూరు జిల్లాలో కృష్ణా జిల్లాలో ఎంతోమంది వందల మంది వేలాది మంది ఉపాధి మార్గం కోసం అమరావతికి వెళ్ళేవాళ్ళు. అన్ని రకాల వాళ్ళు. రోజుకి వాళ్ళు ఖర్చులు పోయి వెయ్యి రూపాయలు పదిహేను వందలు మిగిలాయి. ఈరోజు పరిస్థితి ఆ పరిస్థితి లేదు. ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు ఊరకనే ఊకదంపుడు ఉపన్యాసాలు తప్పితే వైసీపీ పార్టీ వాళ్ళు వాస్తవంగా ఇవాళ జనాలకు పనులు లేవు, ఇసుక టైట్ అయిపోయింది, రేటు పెరిగిపోయింది, అన్ని రకాలుగా ఇబ్బందులు ఇబ్బందులు వాళ్ళు అనుకున్న రీతిలో ఏమీ లేదు రాష్ట్రం.
సరే, ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక మరి ఒంటరిగా నా మీద ఉన్న ఒంటరిగా నా మీద నన్ను ఎదుర్కోలేక గుంపుగా నా మీద దాడికి వస్తున్నాడు, మీ బిడ్డను మీరు కాపాడుకోవాలి అంటున్నాడు కదా.
ఎవరు ఎవరిని దాడి చేస్తున్నారో, ఎవరు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారో, ఎవరు ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేశారో, ఎవరు భారత రాజ్యాంగం ప్రజా ప్రజలు కల్పించిన భావస్వేచ్ఛ ప్రకటనను నిర్వీర్యం చేశారో రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసు. దాని బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్రం.